హాయ్ స్నేహితులారా, మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం సందర్శించబోతున్నది తెలంగాణలోని ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం, Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లేదా యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం దైవిక సౌందర్యం, స్థాపత్య వైభవం మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క సమ్మేళనం. ఈ పదిహేను నిమిషాల ప్రయాణంలో ఈ ఆలయం యొక్క చరిత్ర, ప్రత్యేకతలు మరియు హైదరాబాద్ నుండి దూరాన్ని మీతో పంచుకుంటాం. కాబట్టి లైక్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసి ఈ పవిత్ర యాత్రలో మాతో చేరండి. Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం యాదాద్రి భువనగిరి జిల్లాలోని మనేపల్లి కొండలపై ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో విరాజిల్లుతోంది. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది మరియు దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద బాలాజీ ఆలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం యొక్క చరిత్ర చాలా ఆసక్తికరం. మనేపల్లి జ్యువెలర్స్కి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మనేపల్లి రామారావు గారి భార్య శ్రీమతి విజయలక్ష్మి గారు ఒక తీవ్రమైన ప్రమాదంలో కోమాలోకి వెళ్లారు. తిరుపతి నుండి తీసుకొచ్చిన పవిత్ర జలంతో ఆమె అద్భుతంగా కోలుకున్నారు. ఈ అద్భుత సంఘటనకు కృతజ్ఞతగా మనేపల్లి కుటుంబం రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించింది. దాదాపు ఐదు వందలు కోట్ల రూపాయల ఖర్చుతో ఏడు సంవత్సరాల కఠిన పరిశ్రమ తర్వాత మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆరున త్రిదండి చిన్న జీయర్ స్వామిగారి సమక్షంలో ఈ ఆలయం ప్రతిష్టాపన జరిగింది. ఈ ఆలయం శ్రీ పంచరాత్ర ఆగమం మరియు తెన్నాచార్య సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన శాఖ. ఈ చరిత్ర ఈ ఆలయాన్ని మరింత పవిత్రంగా మరియు ఆకర్షణీయంగా చేస్తుంది. Swarnagiri ఆలయం హైదరాబాద్ నుండి కేవలం నలభై ఏడు మూడు కిలోమీటర్ల దూరంలో యాదాద్రి భువనగిరి జిల్లాలోని మనేపల్లి కొండలపై ఉంది. ఉప్పల్ జంక్షన్ నుండి అయితే ఈ దూరం ముప్పై ఎనిమిది ఏడు కిలోమీటర్లు మాత్రమే. ఎన్హెచ్ ఒకటి ఆరు మూడు ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ఈ ఆలయం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి పంతొమ్మిది ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి ఒకే రోజులో రెండు ఆలయాలను సందర్శించవచ్చు. రోడ్డు ద్వారా హైదరాబాద్ నుండి కారు లేదా టాక్సీ ద్వారా సుమారు నలభై ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. జెబీఎస్ లేదా ఎంజీబీఎస్ నుండి భువనగిరి లేదా యాదాద్రికి వెళ్లే టీఎస్ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉన్నాయి. భువనగిరి బస్టాండ్ నుండి ఆలయం కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుండి ఆటోలు లేదా టాక్సీలు తీసుకోవచ్చు. రైలు ద్వారా సమీప railway station Bhongir railway station, ఇది ఆలయానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. సికింద్రాబాద్ లేదా హైదరాబాద్ నుండి రైళ్లు అందుబాటులో ఉన్నాయి. విమానం ద్వారా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది.
ఇది ఆలయానికి డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుండి టాక్సీ లేదా క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. ఆలయానికి చేరుకోవడానికి ఉప్పల్ నుండి హైవే రోడ్ ద్వారా రెండు ఎంట్రీ రోడ్లు ఉన్నాయి మరియు ప్రస్తుతం నేషనల్ హైవే నుండి ఆలయానికి రోడ్డు నిర్మాణం కూడా జరుగుతోంది. పార్కింగ్ సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. Swarnagiri ఆలయం ద్రావిడ స్థాపత్య శైలిలో నిర్మించబడిన ఒక వాస్తు విస్మయం. ఈ ఆలయం పల్లవ, విజయనగర, చోళ మరియు చాళుక్య స్థాపత్య శైలుల సమ్మేళనం. ఆలయం యొక్క నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉన్నాయి. వీటిలో తూర్పు వైపు ఉన్న ప్రధాన రాజగోపురం నూట ఎనిమిది అడుగుల ఎత్తులో విరాజిల్లుతుంది. గర్భగుడి పైన ఐదు అంతస్తుల విమాన గోపురం ఆలయ యొక్క ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని సూచిస్తుంది. గర్భగుడిలో పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇది తెలంగాణలో అతిపెద్దది. ఈ విగ్రహం నల్ల గ్రానైట్తో తయారు చేయబడి బంగారు మరియు వెండి ఆభరణాలతో అలంకరించబడింది. స్వామి యొక్క రెండు భార్యలు శ్రీదేవి మరియు భూదేవి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆలయంలోని శ్రీజల నారాయణ స్వామి సన్నిధి ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ సన్నిధి నీటితో నిండి సాయంత్రం లైటింగ్తో అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే నూట ఇరవై అడుగుల హనుమాన్ మండపంలో నలభై అడుగుల ఏకశిలా హనుమాన్ విగ్రహం మరియు భారతదేశంలో రెండవ అతిపెద్ద కాంస్య ఘంట దాదాపు ఒకటి ఐదు టన్నుల బరువుతో భక్తులను ఆకర్షిస్తాయి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయ నిర్మాణంలో సిమెంట్ ఉపయోగించలేదు. సాంప్రదాయ రాతి చెక్కడం మరియు ఇంటర్లాకింగ్ పద్ధతులతో నిర్మించబడింది. ఇది ఆలయం యొక్క దీర్ఘాయుష్షును నిర్ధారిస్తుంది. Swarnagiri ఆలయం ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం భక్తులకు శాంతి, సమృద్ధి మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని అందిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయం శ్రీ పంచరాత్ర ఆగమం మరియు తెన్నాచార్య సంప్రదాయం ప్రకారం పూజలు నిర్వహిస్తుంది. ఇవి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనవి. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి, శ్రీరామ నవమి మరియు మహాశివరాత్రి వంటి పండుగలు అత్యంత వైభవంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవం సమయంలో ఆలయం రంగురంగుల అలంకరణలతో, ఊరేగింపులతో కళకళలాడుతుంది. రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజలు మరియు ఊరేగింపులు జరుగుతాయి. భక్తులు అర్చన పదిహేను నిమిషాలు నూట పంతొమ్మిది రూపాయలు, అభిషేకం ఇరవై నుంచి ముప్పై వరకు నిమిషాలు నూట డెబ్బై రెండు రూపాయలు మరియు సింధూర అర్చన ముప్పై నిమిషాలు నూట పంతొమ్మిది రూపాయలు వంటి పూజలను ఆలయ అధికారిక వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఈ పూజలు భక్తులకు దైవ సాన్నిధ్యాన్ని అనుభవించే అవకాశాన్ని అందిస్తాయి. Swarnagiri ఆలయం యొక్క ప్రత్యేకతలు ఒక్కొక్కటి ఆకర్షణీయంగా ఉన్నాయి. శ్రీజల నారాయణ స్వామి సన్నిధి సాయంత్రం లైటింగ్తో ఒక దృశ్య విందు. అలాగే కార్యసిద్ధి హనుమాన్ సన్నిధి, గరుడ మండపం మరియు గణేశ ఆలయం భక్తులను ఆకర్షిస్తాయి. ఆలయంలోని అన్నదాన సత్రం మరియు కళ్యాణ మండపం ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి.
ఇవి పూర్తయిన తర్వాత ఆలయ ఆకర్షణను మరింత పెంచుతాయి. ఆలయం భక్తుల సౌకర్యం కోసం అనేక సౌకర్యాలను అందిస్తుంది. అతిథి గృహాలు, ప్రసాదం పంపిణీ మరియు శుభ్రమైన తాగునీటి సౌకర్యాలు ఉన్నాయి. సమీపంలోని భువనగిరి లేక్ మరియు భోంగీర్ కోట వంటి పర్యాటక ఆకర్షణలను కూడా సందర్శించవచ్చు. స్థానిక దుకాణాల్లో పులిహోర, దద్దోజనం వంటి రుచికరమైన వంటకాలు ఆస్వాదించవచ్చు. Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభవం. ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులు శాంతి మరియు దైవిక ఆశీస్సులతో తిరిగి వెళతారు. మీరు ఈ ఆలయాన్ని సందర్శించారా లేదా సందర్శించాలనుకుంటున్నారా? మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. మీ స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. త్వరలో మరో పవిత్ర యాత్రతో మీ ముందుకు వస్తాం. జై శ్రీ వెంకటేశ్వర స్వామి.